హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఒక అద్భుతమైన కథ గురించి మాట్లాడబోతున్నాం. ఒక్కసారి ఊహించండి, కురుక్షేత్ర యుద్ధం, అర్జునుడి రథంలో సారథిగా శ్రీకృష్ణుడు, ఎదురుగా భీమమైన కౌరవ సైన్యం. ఈ యుద్ధంలో ఎవరు గెలిచారు? పాండవులా, కౌరవులా, లేక శ్రీకృష్ణుడా? కాని అసలు సీక్రెట్ ఏంటంటే, ఈ యుద్ధంలో కృష్ణుడు ఒక నిజమైన రహస్యాన్ని దాచాడు. ఆ రహస్యమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కథ నీ జీవితాన్ని ఇన్స్పైర్ చేస్తుంది, కాబట్టి చివరి వరకు చూడు, ఒక్క నిమిషం కూడా మిస్ అవ్వొద్దు. రండి, మొదలెడదాం. కురుక్షేత్ర యుద్ధం అంటే కేవలం రెండు గ్రూపుల మధ్య ఫైట్ కాదు. అది ధర్మం, అధర్మం మధ్య జరిగిన సంఘర్షణ. ఈ యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి సారథిగా ఉన్నాడు, కాని నిజానికి ఆ యుద్ధాన్ని నడిపించినది ఆయనే. ఆయన ఒక్క అస్త్రం కూడా వాడలేదు, ఒక్క బాణం కూడా వేయలేదు, కాని ప్రతి స్టెప్లో ఆయన స్ట్రాటజీ ఉంది. కాని ఆయన మనసులో ఒక రహస్యం దాచాడు. అది ఏంటంటే, ధర్మానికి అనుగుణంగా కాకపోతే విజయం తాత్కాలికమే, శాశ్వతం కాదు. ఈ ఒక్క లైన్లో ఎంత డీప్ మీనింగ్ ఉందో ఈ కథలో తెలుస్తుంది. యుద్ధం మొదలవ్వకముందే అర్జునుడు గందరగోళంలో ఉన్నాడు. తన బంధువులతో, గురువులతో ఎలా ఫైట్ చేయాలి? అతని మనసు భయంతో, సందేహంతో నిండిపోయింది. అప్పుడు కృష్ణుడు భగవద్గీత రూపంలో అతనికి జ్ఞానమిచ్చాడు. కాని ఆ జ్ఞానంలో ఒక రహస్యం దాగ ఉంది. కృష్ణుడు చెప్పాడు, నీ డ్యూటీ చెయ్యి, ఫలితం గురించి ఆలోచించకు. ఇది సింపుల్గా అనిపిస్తుంది, కాని దీని వెనక డీప్ మీనింగ్ ఏంటంటే, నీవు ధర్మమీద నడిస్తే విజయం నీ వెంటే వస్తుంది, కాని అధర్మంతో గెలిచిన విజయం నీడలాంటిది, అది ఎప్పుడో ఒకప్పుడు మాయమైపోతుంది. ఈ యుద్ధంలో కృష్ణుడు ఒక సాధారణ సారథిలా కనిపించినా ఆయన ప్రతి చర్య వెనక ఒక స్ట్రాటజీ ఉంది. ఆయన అర్జునుడిని ఒక సైనికుడిగా మార్చాడు, భీముడికి శక్తి ఇచ్చాడు, ద్రౌపదికి ధైర్యం ఇచ్చాడు. కాని ఆయన అసలు గోల్ ఏంటంటే ఓ ధర్మాన్ని స్థాపించడం. ఈ యుద్ధం మంచి, చెడు మధ్య జరిగినట్టు కనిపించినా నిజానికి ఇది ధర్మం, అహంకారం మధ్య ఫైట్. కౌరవులు అహంకారంతో, ఆధిపత్యంతో యుద్ధం చేశారు, కాని పాండవులు ధర్మం కోసం పోరాడారు. అందుకే కృష్ణుడు పాండవుల సైడ్ తీసుకున్నాడు. ఇప్పుడు ఆ రహస్యం గురించి కొంచెం డీప్గా వెళదాం. భగవద్గీతలో కృష్ణుడు ఒకచోట చెప్పాడు, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అంటే అన్ని ధర్మాలను వదిలేసి నా శరణురా. ఈ లైన్ చాలా ఇంపార్టెంట్. ఈ యుద్ధం ధర్మం కోసం జరిగింది, కాని చివర్లో కృష్ణుడు చెప్పినది ధర్మం కంటే పెద్దది విశ్వాసం. నీవు నీ డ్యూటీని నిజాయితీగా చేస్తే, విశ్వాసంతో ముందుకు వెళ్తే విజయం నీ వెంటే ఉంటుంది. కాని ఈ విజయం శాశ్వతంగా ఉండాలంటే అది ధర్మంతో కూడి ఉండాలి. యుద్ధం ముగిసింది, పాండవులు గెలిచారు, రాజ్యం స్థాపించారు. కాని కృష్ణుడు ముందే తెలుసు, ఈ గెలుపు తాత్కాలికం కావచ్చు. ఎందుకంటే ధర్మం లేకపోతే ఎంత పెద్ద రాజ్యమైనా నిలబడదు. అదే జరిగింది. పాండవుల తర్వాత వాళ్ల వారసులు ఆ రాజ్యాన్ని నిలబెట్టలేకపోయారు. ఎందుకు? ఎందుకంటే కృష్ణుడు చెప్పిన రహస్యం, ధర్మం లేని విజయం నీడలాంటిది, అది ఒకరోజు మాయమైపోతుంది. ఈ కథ మన లైఫ్కి ఎలా అప్లై అవుతుందో ఒక్కసారి ఆలోచించు. మనం రోజూ ఏదో ఒక యుద్ధం చేస్తున్నాం, కెరీర్ కోసం, డబ్బు కోసం, రిలేషన్స్ కోసం. కాని ఆ యుద్ధంలో నీవు ధర్మంతో ఉన్నావా? నీవు నిజాయితీగా, నీతిగా ఫైట్ చేస్తున్నావా? కృష్ణుడు చెప్పిన రహస్యమేంటంటే, నీవు ధర్మంతో నడిస్తే నీ గెలుపు చిన్నదైనా అది నీకు పీస్ ఇస్తుంది. కాని అధర్మంతో గెలిస్తే ఆ గెలుపు ఎప్పటికీ నీ మనసుకి సంతృప్తి ఇవ్వదు. ఇప్పుడు ఒక నిజ జీవిత కథ చెప్పనా? రాము అనే అబ్బాయి ఒక చిన్న జాబ్ చేసేవాడు. అతనికి ప్రమోషన్ కోసం ఒక ఛాన్స్ వచ్చింది. కాని అందుకు అతను కొంచెం అబద్ధం చెప్పాలి, ఒక అనైతికమైన డీల్ చెయ్యాలి. అతను ఈ కథ గురించి ఆలోచించాడు. కృష్ణుడి రహస్యం గుర్తొచ్చింది, ధర్మం లేని విజయం నిలబడదు. అతను ఆ డీల్ రిజెక్ట్ చేశాడు. తన పనిలో నిజాయితీగా కొనసాగాడు. ఆరు నెలల తర్వాత అతనికి బెటర్ ప్రమోషన్ వచ్చింది. అది కూడా తన టాలెంట్తో, నీతితో సాధించాడు. ఇప్పుడు అతను సంతోషంగా, సంతృప్తిగా ఉన్నాడు. ఈ కథలో టర్నింగ్ పాయింట్ ఏంటంటే, ఓ ధర్మంతో నడిచినప్పుడు గెలుపు చిన్నదైనా అది శాశ్వతంగా ఉంటుంది. ఈ రహస్యం నీ లైఫ్లో ఎలా అప్లై అవుతుందో ఒక్కసారి ఆలోచించు. నీవు ఏ పని చేసినా, అది జాబైనా, బిజినెస్ అయినా, రిలేషన్షిప్ అయినా ఓ ధర్మంతో చెయ్యి. నిజాయితీ, నీతి నీ వెంట ఉంటే నీ గెలుపు చిన్నదైనా అది నీ మనసుకి పీస్ ఇస్తుంది. కృష్ణుడు చెప్పిన ఈ రహస్యం నీ లైఫ్లో ఒక కొత్త దిశను చూపిస్తుంది. రాములాగా నీవు కూడా ఈ రహస్యాన్ని ఫాలో చేస్తే నీ లైఫ్ ఎక్కడికి వెళ్తుందో ఊహించగలవా? ఇప్పుడు నీ టర్న్. ఈ కథ నీకు ఎలా అనిపించింది? కృష్ణుడి ఈ రహస్యం గురించి నీ అభిప్రాయమేంటి? కామెంట్లో రాయి, ఈ రహస్యం నన్ను ఇన్స్పైర్ చేసింది, లేదా ఈ కథ నాకు కొత్త ఆలోచన ఇచ్చింది అని. నీ స్టోరీ షేర్ చేస్తే నాకు చాలా సంతోషం. ఈ వీడియో నీకు నచ్చిందా? అయితే ఒక లైక్ కొట్టు, నీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చెయ్యి. ఇలాంటి ఆధ్యాత్మిక, ఇన్స్పైరింగ్ కథలు ఇంకా చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యి. బెలైకాన్ ఆన్ చేయడం మర్చిపోకు, లేకపోతే ఇలాంటి అద్భుతమైన కంటెంట్ మిస్ అవుతుంది. చివరిగా ఒక మాట, కృష్ణుడు చెప్పాడు, ధర్మం నీ వెంట ఉంటే విజయం నీ సొంతం. ఈ రోజు కథ ఇక్కడితో ముగిసింది. మళ్లీ ఇంకో ఇన్స్పైరింగ్ టాపిక్తో కలుద్దాం. Thanks for watching. Bye friends.